పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక. తెలుగు భాషా సంస్కృతులకు సంబంధించి, కళలకు సంబంధించి ఒకే చోట అధ్యయనం చేయాలనేటువంటి ఒక మహత్తరమైన ఆశయంతో ఆ విశ్వవిద్యాలయం స్థాపించబడింది. ఈ రోజున రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ విశ్వవిద్యాలయానికి సంబంధించి ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉంది. వరంగల్లో ఒక పీఠం, రాజమండ్రిలో, శ్రీశైలంలో, కృష్ణా జిల్లా కూచిపూడిలో ఒక పీఠం ఉంది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి బోధన, బోధనేతర ఆంధ్ర సిబ్బంది గవర్నర్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేశారంటే, ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయం ఏ విధంగా అయితే విభజించబడిందో అదేవిధంగా మా విశ్వవిద్యాలయాన్ని కూడా విభజన చేసి రాజమండ్రిలో మీరు ఈ మూడు పీఠాలతో కూడినటువంటి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సిబ్బంది కోరారు. ఈ నేపథ్యంలో నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, ఏమాత్రం ఆలస్యం చేయకుండా త్వరగా రాజమండ్రి కేంద్రంగా కూచిపూడి, శ్రీశైలం పీఠాలను కలుపుకొని తెలుగు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని మనం వెంటనే వారు పేరు తీసేసి, పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి సురవరం ప్రతాప్ రెడ్డి గారు బోర్డు పెట్టిన తర్వాత అవమానకరంగా వచ్చేదానికంటే ఇద్దరు చీఫ్ సెక్రటరీల స్థాయిలో, ఇద్దరు ఉన్నత విద్యాశాఖ కార్యదర్శుల స్థాయిలో ఒక నిర్ణయం తీసుకుని రెండుగా విభజించుకుని మీకు రావాల్సిన ఏమిటి, మాకు రావాల్సిన ఏమిటి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంటే అందరికీ గౌరవప్రదంగా ఉంటుంది.